ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, మీరెక్కడున్నా సరే భక్తిభావంతో నా వైపు మళ్ళితే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవలు మీ చెంతనే ఉంటాను. నా ఈ శరీరం ఇక్కడున్నప్పటికీ మీరు సప్త సముద్రాల అవతల ఉన్నా ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటనే ఉంటాను. మీ హృదయమే నా నివాసం. ఈ మసీదు మాయి బిడ్డలు ఏ ఆపదకు భయపడాల్సిన పని లేదు. నన్నెవరైతే స్మరిస్తారో వాళ్ళపై నా దృష్టి ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళ చెంత నేను ఎప్పుడూ తిరుగుతూ ఉంటాను. పిలిస్తే పలుకుతాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.